హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈరోజు మన మిద్దె తోటలో మంచి హార్వెస్ట్ ఉందండి. ఈరోజు అయితే గోంగూర ఉంది, పొన్నగంటి కూర ఉంది, కొంచెం క్యారెట్ ఉంది, ఇంకా ఏమేమి ఉన్నాయో చూసుకుంటూ ఈరోజు మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం పదండి. ఈ రోజు అయితే మన గార్డెన్లో కొత్త హార్వెస్ట్ అండి. ఎప్పుడు గోంగూర అయితే మన గార్డెన్లో ఎక్కువ సక్సెస్ కాలేదు. ఈసారి వర్షాకాలం వచ్చినాక గోంగూర అయితే మంచిగా వచ్చిందండి. చూడండి గోంగూర ఎంత బాగా వచ్చిందో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎంత హెల్దీగా ఫస్ట్ టైం వచ్చిందండి. నేనైతే ఎండాకాలంలో గోంగూర వేస్తే అస్సలు రాలేదు. విత్తనాలు మంచిగా లేవేమో అనుకున్నా, కానీ విత్తనాలు ఇప్పుడు అర్థమైందండి. ఇంత మంచిగా వస్తుంటే అంటే సీజన్ను బట్టి గోంగూర మంచిగా వస్తుందని నాకు అర్థమైంది. వర్షాకాలంలో మంచిగా వచ్చేటట్టుంది, ఎండాకాలంలో రావట్లేదు అనమాట. ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేసుకుందామండి. ఇట్లా కట్ చేద్దాం. నాకైతే చాలా రోజుల తర్వాత మన గార్డెన్లో గోంగూర వచ్చినందుకు హ్యాపీ ఉందన్నమాట. నాకు ఇష్టం గోంగూర, అందు గురించి ఎప్పుడు వేసుకున్నా రాలేదన్నమాట. ఇప్పుడైతే మంచిగా వచ్చింది చూడండి. ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ చిగుర్లు వస్తాయి. కట్ చేద్దాం. ఇప్పుడైతే నేను రెండు కుండీల్లో వేసుకున్నా, ఇంకా కొన్ని కుండీల్లో వేసుకోవాలండి. గోంగూర మంచిగా హెల్దీ అనమాట. ఇందులో ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది కదండి, మనకి జుట్టుకి మళ్ళీ ఏమంటారు బ్లడ్ మంచిగా తయారవుతుంది అనమాట. చూడండి ఒక్క చెట్టుకి ఎంత మంచిగా వచ్చిందో చూడండి గోంగూర, సూపర్ వచ్చింది. ఎంత లేతగా ఉందో చూస్తారు కదా గోంగూర. ఇంకో మొక్కకు ఉంది, కట్ చేసుకుందాం రండి. చూడండి ఇక్కడ కూడా మంచిగా వచ్చింది గోంగూర, గ్రీన్గా ఉంది. వీడియోలో అయితే ఎట్లా పడుతుందో తెలుస్తలేదండి, కొంచెం ఎండ వచ్చింది, ఎండకు మంచిగా రావట్లేదు అనుకుంటా వీడియోలో. ఇప్పటి వరకు మబ్బులు మబ్బులు ఉన్నాయని నేను పైకి వచ్చిన, ఎండ లేదని. ఇప్పుడు నేను పైకి రాగానే ఎండ వస్తుంది. మొక్క అయితే గ్రీన్గా ఉందండి. ఇప్పుడైతే రెండు కుండీల్లో నాటుకున్నానండి. ఇంకా మళ్ళీ ఇంకా కొన్ని విత్తనాలు ఉన్నాయి, నాటుకుంటా. వర్షాకాలంలో ఒకటేసారి వర్షాలకే మంచిగా వచ్చేటట్టుంది ఈ గోంగూర. చూడండి ఇంత గోంగూర అయితే వచ్చింది. ఇప్పుడు పొన్నగంటి కూర కట్ చేసుకుందాం పదండి. ఇక్కడ పొన్నగంటి కూర చూడండి ఎంత మంచిగా వచ్చిందో, చాలా పెరిగిందండి, ఎక్కువ వచ్చింది గ్రీన్ కలర్లో. వర్షాలకైతే సూపర్ వస్తుంది చూడండి పొన్నగంటి కూర. ఇది మొత్తం కట్ చేసుకుందామండి. ఆకుకూరలు అయితే మంచిగా వస్తున్నాయి మన గార్డెన్లో అయితే.
చూస్తారు కదండి, పొన్నగంటి కూర అయితే ఎంత లేతగా ఎంత మంచిగా ఉందో చూడండి, చాలా బాగుంది. ఇది కూడా హెల్త్కి చాలా మంచిది కదండి, కంటికి అయితే చాలా మంచిది అంటారు కదా అందరూ. అన్ని ఆకుకూరల్లో ఏదో ఒక పోషకాలు అయితే ఖచ్చితంగా ఉంటాయండి. మనం వారానికి రెండు సార్లు అయితే ఆకుకూరలు తినాలి. చాలా బాగుంది చూడండి, సూపర్ ఉంది. ఇక్కడ చూడండి క్యాబేజీ కాలీఫ్లవర్. ఇది క్యాబేజా కాలీఫ్లవరా నాకైతే అర్థమైతలేదు, అవి రెడీ అయినాక తెలుస్తుందండి. ఇది కాలీఫ్లవర్ అనుకుంటున్నా. ఎంత హెల్దీగా వచ్చినాయో చూడండి. మొన్న నాటేసుకున్నా కదా, మంచిగా పెరుగుతున్నాయి. కాలీఫ్లవర్ క్యాబేజ్ అయితే మంచిగా వస్తుందండి మన గార్డెన్లో ఎప్పుడైనా. వాటికి ఎక్కువ పోషకాలు కూడా అవసరం లేదు. ఒకసారి నాటుకుంటే మంచిగా కాలీఫ్లవర్ అయితే మంచిగా పెద్ద పెద్ద సైజు వస్తాయి, క్యాబేజ్ కూడా మంచిగా వస్తాయి మన గార్డెన్లో అయితే. చూడండి మొత్తం కట్ చేసిన ఇక మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మంచిగా అవుతుంది. చూస్తారు కదా పొన్నగంటి కూర ఎంత మంచిగా వచ్చిందో. పుదీనా ఉందండి, కట్ చేసుకుందాము. చూడండి పుదీనా అయితే విపరీతం పుదీనా వస్తుంది మన గార్డెన్లో. చూడండి, ఇవి కట్ చేసుకోకపోతే పూత వస్తుందండి. పుదీనా పూత రావడం నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇట్లా పూత వస్తుందని కూడా నాకు తెలియదు. ఇట్లా పూత రాకుండా మనం కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే కట్ చేసుకుంటున్నానండి, కొంచెం ఎక్కువనే కట్ చేసుకుంటా ఈరోజు, ఎందుకంటే పూత వస్తుంది కదా. చట్నీ చేసుకుందాం పుదీనాతో. పెద్ద టబ్బులో పెట్టినా నేను, చాలా వస్తుందన్నమాట. చూడండి పుదీనా కూడా ఎంత ఫ్రెష్గా వస్తుందో. ఇక్కడ సైడ్ పెట్టుకుందాం. ఇది మొత్తం తెంపుకుందామండి. తెంపుకుంటేనే మంచిగా మళ్ళీ చిగుర్లు వస్తాయి, లేకపోతే పూత వస్తుందన్నమాట.
చూడండి ఎంత లేతగా ఎంత బాగుందో పుదీనా. కొంచెం కొంచెం కట్ చేద్దాం ఇక మొత్తం కొనలు కొనలు ఇట్లా పైన పైన కట్ చేద్దామండి, చిగుర్లు మంచిగా వస్తాయి. మళ్ళీ ఇక్కడ పొన్నగంటి కూర వచ్చింది, ఇలా పొన్నగంటి కూర వస్తే ఇక పోనే పోదు. చూడండి ఇట్లా పొన్నగంటి కూర రానియొద్దు. ఇప్పుడైతే చాలండి, ఇంత అయితే తెంపుకున్నా. చూడండి పుదీనా అయితే ఇంత తెంపుకున్నా, ఎంత ఫ్రెష్గా ఉందో పొన్నగంటి కూర. పుదీనా అయితే చాలా బాగా వచ్చిందండి, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. పుదీనా కూడా అట్లనే ఉంది, పొన్నగంటి కూర కూడా అట్లనే ఉంది. ఇప్పుడు కొంచెం క్యారెట్ ఉందండి, కొంచెం క్యారెట్ పీకేద్దామండి. చాలా రోజులు అవుతుంది క్యారెట్ నాటుకొని, అది ఎంతవరకు సక్సెస్ అయిందో చూసి క్యారెట్ కట్ చేసుకుందాం పదండి. చూడండి ఇక్కడ క్యారెట్ ఉంది, ఇది నాటుకొని అయితే చాలా రోజులు అవుతుందండి. ఇది ఎంతవరకు సక్సెస్ అయిందో తెలియదు, ఈ సీజన్లో నాటుకోవద్దని నాకు తెలియదు, తెలియక నాటుకున్నానండి. అసలు ఇది ఊరిందో ఊరలేదో తెలియదు. ఎంత చిన్నగా వచ్చిందో చూడండి. చూద్దాం ఎంతవరకు సక్సెస్ అయిందో. ఖరాబ్ అయిపోయింది, ఎక్కువ రోజులు అయిందండి నేను తీసేసుకోక. ఒకటొకటేమో అంటే దగ్గర దగ్గర విత్తనాలు వేసుకున్నా కదా, ఒకటొకటి పెద్ద పెద్దగా ఊరింది, ఒకటొకటి చిన్న చిన్నగా వచ్చిందనమాట. మొత్తం తీసేసుకుందాం ఇక. ఇంతకుముందే హార్వెస్ట్ చేసుకునేది ఉండే, ఇగో ఇట్లా మళ్ళీ దీనికి వేలు వచ్చేసినాయి, ఇట్లా రావద్దనమాట. అంటే సీజన్ కాదు కాబట్టి ఇది ఊరలేదండి, చిన్న చిన్నగా వచ్చింది. ఇది చలికాలంలో వేసుకునే పంటనంట, నాకు తెలియక ఎండాకాలంలో వేసిన, అందుకే ఊరలేదనమాట. చూడండి పొట్టి పొట్టిగా వచ్చినా కూడా కొంచెం వేస్ట్ అయితే పోలేదు, మనం కర్రీ చేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు. ఇగో ఇక్కడ కూడా ఉంది చూడండి, ఈ కుండీలో రెండు మూడు ఉన్నాయండి క్యారెట్స్. కట్ చేద్దాం. ఇది ఇదివరకే కట్ చేసుకునేది ఉండే, నాకు దీనికి ఎప్పటి వరకు పంట వస్తుందని కూడా తెలియదండి, మామూలుగా వేసిన నేను.
ఇది తర్వాత కడిగి చూపిస్తాను మీకు. ఇంకో చూడండి, పొట్టిగా లావుగా వచ్చిందనమాట. ఇది ఒక్కటి మంచిగా వచ్చింది చూడండి, పెద్దగా మంచిగా మంచిగా ఊరింది అయితే. ఇక్కడ కూడా కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నాయి. అంటే విత్తనాలు దూరం దూరం వేసుకోవాలన్నమాట. నేను దగ్గర దగ్గర వేసుకున్నా కాబట్టి కొంచెం చిన్న సైజ్ వచ్చింది. అయినా ఈ సీజన్లో కూడా ఇంత వచ్చినా కూడా గ్రేటే కదండి. సీజన్ కాని సీజన్లో వేసుకున్నా నేను. ఇదిగో చూడండి, ఇది ఒక్క దాంట్లో ఉందండి. ఇక ఇది కూడా తీసేసుకుందాం. ఇలా అయితే చాలా బుషిగా వచ్చింది. అసలు ఊరిందో లేదో నాకైతే డౌటే. ఇదిగో చూడండి, దగ్గర దగ్గర వచ్చినాయి కదా, ఏమో చూడాలి. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా. అమ్మో ఒకటొకటి వస్తూనే లేదు, తెగిపోతున్నాయండి. నేను రాడిష్ ఇట్లా వేసుకున్నా కదా, రాడిష్ మంచిగా ఊరింది కదా, ఇది కూడా అట్లనే వస్తుందేమో అనుకొని కొంచెం విత్తనాలు ఒత్తుగా చల్లుకున్నా అనమాట. చూడండి ఎంత దగ్గర దగ్గర పడ్డాయో విత్తనాలు. దీంతో కట్ చేద్దాం.
చూడండి, క్యారెట్ అయితే దగ్గర దగ్గర పడింది కదా, అందుకే ఊరలేదు. అయినా ఇది సీజన్ కాదు కదండి, చలికాలంలో అయితే మంచిగా వస్తుందంట. నాకు తెలియక ఎండాకాలంలో నాటుకున్నా, అయినా సరే కొంచెం కొంచెం చిన్న చిన్నగా అయినా సరే బాగానే వచ్చిందండి. ఇది తింటే అయితే భలే తీయగా ఉందండి. క్యారెట్ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే బాగుందన్నమాట. ఇదంతా మనం వాటర్లో కడిగి చూపిస్తానండి నేను. అమ్మా, ఇక చూస్తారు కదా, చూస్తారు కదండి ఎంత క్యారెట్ వచ్చిందో. ఇగో ఇంత ఎంత గ్రీన్ ఉందో చూడండి. క్యారెట్ అయితే ఇంత వచ్చింది. ఇది మొత్తం కడుగుదాం, కడిగి మనం ఇప్పుడు ఎంత వచ్చిందో చూద్దామండి. చూడండి, ఈరోజు మనము హార్వెస్ట్ చేసుకున్న ఆకుకూరలు చూడండి. గోంగూర అయితే చాలా బాగా వచ్చింది. మళ్ళీ పొన్నగంటి కూర, పుదీనానండి. పుదీనా అయితే విపరీతం ఉంది మన గార్డెన్లో, ఎంత కట్ చేసుకున్నా కూడా అయిపోతలేదు, అంతగానం ఉంది పుదీనా. ఇక్కడ క్యారెట్ చూడండి, క్యారెట్ అయితే చిన్న చిన్నగా అయినా సరే బాగానే వచ్చిందండి. సీజన్ కానీ సీజన్లో వేసుకున్నా కదా, అయినా సరే మంచిగానే వచ్చింది చూడండి. చిన్న చిన్నగా వచ్చింది అయినా ఇదైనా మనకు రెండు రోజులు అంటే రెండు సార్లు కర్రీకి సరిపోతుంది. మళ్ళీ సాంబార్లు వేసుకోవచ్చు, ఉప్మాలు వేసుకోవచ్చు. మనకు తెలుసు కదండి క్యారెట్ ఎట్లా యూజ్ చేసుకోవాలో. ఇప్పుడైతే చిన్న హార్వెస్ట్ అండి. గోంగూర కట్ చేసుకుందాం అనే ఉద్దేశంతో నేను మిద్దె పైకి వచ్చిన. అట్లాగే ఈ పొన్నగంటి కూర కూడా ఖరాబ్ అవుతుందని కట్ చేసుకున్నానండి.
ఇదండి ఈరోజు మన గార్డెన్లో హార్వెస్ట్. పొన్నగంటి కూర అయితే ఎంత మంచిగా వచ్చిందో, అన్ని ఫ్రెష్ కూరగాయలు. గోంగూర అయితే ఫస్ట్ టైము మన గార్డెన్లో చాలా రోజుల తర్వాత గోంగూర వచ్చింది. నాకైతే ఈ గోంగూరను చూస్తే హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో పోయి కర్రీ చేసుకుంటానండి, గోంగూర కర్రీ. మళ్ళీ పుదీనా, మళ్ళీ క్యారెట్ అనమాట. ఇదండి ఈరోజు మన గార్డెన్లో చిన్న హార్వెస్ట్. నేను మొన్ననే కాయగూరల హార్వెస్ట్ చేసుకున్నాను కదండి. ఇప్పుడైతే ఈ ఆకుకూరల హార్వెస్ట్ ఎలా ఉందండి? హార్వెస్ట్ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మొదటిసారి మన గార్డెన్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.